మనము దేవుని పని చేసేటప్పుడు, మనం దేవుణ్ణి గణపరిచేటప్పుడు, లేదా మనం దేవుణ్ణి ఆరాధించేటప్పుడు అనేకమైన ఆటంకాలు వస్తాయి, అనేకమైన శ్రమలు వస్తాయి, అనేక ఇబ్బందులు వస్తాయి. ఒక్కొక్కసారి నిన్ను చాలామంది అవమానకరంగా మాట్లాడతారు. నీ ఎదురుగా నిన్ను పొగడవచ్చును, నీ చాటున నిన్ను దూషిస్తారు. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందని అంటే, నువ్వు దేవుని పని చేసేటప్పుడు, దేవుని గణపరిచేటప్పుడు అనేక అభ్యంతరాలు, నువ్వు ప్రార్థనకు వచ్చేటప్పుడు నిన్ను చెడుగా మాట్లాడవచ్చు, అపార్థాలు చేసుకోవచ్చు, అవమానకరంగా మాట్లాడవచ్చు, మాట్లాడతారు. నీ గుండెను కత్తితో పొడిసి కర్కశంగా ఒక వికృతంగా వికృత ఆనందాన్ని పొందాలనుకునే వాళ్ళు ఉంటారు. నీవు దేవుని సన్నిధికి వచ్చి ఏదైనా పరిచర్య చేస్తుంటే, ఆ పాస్టర్ గారు ఏదో మొత్తానికి డబ్బులు బాగా ఇస్తున్నాడు అనుకుంటా, లేకపోతే వీడెందుకు చేస్తాడు, ఈమె ఎందుకు చేస్తుంది, అబ్బో ఆమె బుద్ధి మనకు తెలీదా, ఆయన బుద్ధి మనకు తెలీదా అని నిన్ను అంటారు. అన్నప్పుడు నీకు బాధ అనిపిస్తుంది, చీ ఈ మాటలు ఏమిటండి, నేనేదో దేవుని కోసం చేస్తుంటే ఇటువంటి నిందలు పడవలసి వస్తుంది, అబ్బో నేను ఎట్లయితే వెళ్ళనులే, ఆగిపోతే బాగుండు అని నీ హృదయాన్ని దుష్టుడు పురిగొల్పుతాడు. ఇవన్నీ అభ్యంతరాలు. అందుకే దైవ గ్రంథం ఏం చెప్తుందని అంటే, అభ్యంతరములు రాకపోవుట అసాధ్యం. అంటే ఖచ్చితంగా వస్తాయి ఇవి. నీవు ఏ రకంగా నిన్ను నిందిస్తే బాధపడతావో ఆ రకమైన నిందలు నీకు వస్తాయి. ఏ రకంగా బాధ పెడితే నీవు దేవుణ్ణి విడిచిపెడతావు అనుకుంటారో ఆ రకమైన బాధలు నీకు వస్తాయి. కానీ ఆ బాధలలో, ఆ నిందలలో నీ పేరు చెడ్డదని, మనుషులందరి ఎదుట నీవు అపవిత్రుడవని, అపవిత్రురాలవని నీ మీద నేరాలు మోపినప్పటికి కూడా నీవు అప్పుడే బలంగా నిలబడాలి దేవుని కోసం.
SILUVA MISSION యెరూషలేము శాల నడికుడి వారిచే నిర్వహించబడుచున్న మహాప్రార్థన పండుగ మహాప్రార్థన పండుగ మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు తిరిగి సాయంత్రం ఆరు గంటలకు ఆరాధన ప్రారంభించబడును. స్థలం యెరూషలేము శాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ దగ్గర, నడికుడి. పూర్వ దినములలో దేవుని మహాభక్తులైన మొర్దెకై, దావీదు, దానియేలులను పోలిన భక్తి జీవితమును దేవుని ఎదుట తగ్గింపుతోనూ దేవుని బిడ్డల క్షేమం కొరకు దైవజనులు క్రీస్తు రాయబారి గారు గత ఇరువది సంవత్సరాలుగా అనేక మార్లు నెలల తరబడి ఉపవాసము ఉండి గోనెపట్టా కట్టుకుని బూడిదలో మోకరిల్లి కన్నీటితో అంగలార్చి దేవుని ప్రజల క్షేమాభివృద్ధి కొరకు బలమైన ప్రార్థనలు చేయుచుండగా ఈ ప్రార్థనలలో పాల్గొనిన వారు వేల కొలదిగా దీవించబడి వాక్యము ద్వారా పట్టబడి మారు మనస్సు పొంది రక్షింపబడుచున్నారు. రండి, మీ జీవితములలో నూతన ఉజ్జీవమును, ఉజ్వల భవిష్యత్తును, అద్భుత ఆశీర్వాదాన్ని దేవుడు మీకివ్వబోతున్నాడు. ఈ అరుదైన శక్తిగల ప్రార్థనా కూడికలలో తప్పక పాల్గొనండి. వచ్చు వారందరి కొరకు దైవజనులు క్రీస్తు రాయబారి గారు, పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు పాల్ బోయాజ్ గారు హృదయాలను కదిలించే బలమైన దైవ సందేశములను అందించెదరు. పాస్టర్ ప్రభు కిరణ్ గారు మరియు బ్రదర్ శామ్యూల్ పాల్ గారు, పాల్ గిద్యోన్ గార్లచే శక్తివంతమైన స్తుతి ఆరాధన జరుగును. ఇంతకు ముందెన్నడూ కని విని ఎరుగని ఈ ప్రార్థనలలో కుటుంబములతో కలిసి రండి, దేవునిచే దీవించబడండి. రండి, మే నెల ఒకటి, రెండు, మూడు తేదీలలో బుధ, గురు, శుక్రవారములలో ప్రతిరోజు ఉదయం పది గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు నడికుడిలో జరిగే ఈ మహా ప్రార్థనా పండుగలో తప్పక పాల్గొనండి. స్థలం యెరూషలేము శాల, వ్యవసాయ మార్కెట్ యార్డు దగ్గర, మాచర్ల రోడ్, దాచేపల్లి మండలం, నడికుడి. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు: మహబూబ్ నగర్లో మే నెల ఒకటవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం New Vision convention hall, railway station road దగ్గర, మహబూబ్ నగర్. విజయవాడలో మే నెల ఆరవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో మే నెల ఏడవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. నంద్యాలలో మే నెల ఎనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. కర్నూలులో మే నెల తొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు. ఆత్మకూరులో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం diamond function hall, bus stand దగ్గర, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో మే నెల పదకొండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Sagar road, Telangana.
అడ్డాడలో మే నెల పన్నెండవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సిలువ మిషన్ స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో అడ్డాడ. నెల్లూరులో మే నెల పద్నాలుగవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. ఖమ్మంలో మే నెల పదిహేనవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఒంగోలులో మే నెల పదిహేడవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. మాచర్లలో మే నెల పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల. గుంటూరులో మే నెల పంతొమ్మిదవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో మే నెల ఇరవైవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో మే నెల ఇరవై రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో మే నెల ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో మే నెల ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి. అనంతపురంలో మే నెల ఇరవై ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. గద్వాలలో మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం star event function hall, Chenugonipalle road, Ganjipeta, Gadwal.
ఈ సహోదరుడు కాచిపాడు నుంచి రావడం జరిగింది. ఈయన పేరు నాగరాజు గారు. వీరు పదేళ్లుగా ఆయాసంతో బాధపడుతూ ఉన్నారు. నాలుగు మెట్లు వెక్కాలంటే వెక్కలేనటువంటి పరిస్థితి. ఇంకా ఈయనకి టొబాకో తీసుకునేటువంటి హ్యాబిట్ కూడా ఉంది, చుట్ట తాగుతారు. దాన్ని మానుకోవాలి అని చెప్పేసి మరి వీరు అనుకుంటున్నారు, కానీ దానిని ఇంప్లిమెంట్ చేయలేకపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈ సహోదరుడు నాలుగు మాసాలుగా ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు నమ్మకంగా వస్తూ ఉన్నారు. వచ్చి దైవజనుల చేత తైలములతో అభిషేకించబడగా పదేళ్లుగా ఎన్నో హాస్పిటల్ మార్చాను, మందులు మార్చాను, వైద్యులు మార్చాను, కానీ నాకు తగ్గని ఆయాసం ఇక్కడికి నాలుగు మాసాలుగా వస్తుంటుండగా దైవజనులు చేయించి తైలం పోసి నన్ను అభిషేకించి ప్రార్థించిన అంజూర పండు ఇవ్వగా ఆ పండుని భుజిస్తూ ఉండగా ఈ రోజున నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. ఇక్కడ జరిగేటువంటి ఈ యొక్క హాల్లో జరుగుతున్నటువంటి ఈ ప్రార్థనలో పాల్గొనేందుకు థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఈ హాల్లోనికి క్రింద నుండి కూడా నేను మెట్లన్నీ వెక్కి నేను మెట్ల మీదుగా రాగలిగి ఉన్నాను. ఆ ప్రార్థనలో చక్కగా మోకాళ్ళు వేసి నేను గడపగలుగుతూ ఉన్నాను. ఇప్పుడు ఆ యొక్క చుట్ట తాగేటువంటి ఆ యొక్క దుర్వ్యసనం నుంచి కూడా దేవుడు నాకు పూర్తి విడుదలని ఇచ్చాడు. ఇప్పుడు నేను ఆరోగ్యంగా, క్షేమంగా, సంతోషంగా ఉన్నానని చెప్పేసి నాగరాజు గారు కాశీపాడు నుంచి వచ్చి సాక్ష్యం ఇస్తూ దేవుని కనపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.